హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రీవియస్ వీడియోని అంతగా ఆదరించినందుకు చాలా చాలా thanks అండి. నా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను మరింతగా ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మొత్తానికి మేము Konark టెంపుల్కి చేరుకున్నామన్నమాట. ఈ ప్లేస్ని World Heritage Site అని కూడా అంటారు. అయితే ఈ Konark టెంపుల్కి ఒక స్టోరీ ఉంది. సో నాకు తెలిసిన ఆ స్టోరీని మీతో షేర్ చేసుకుంటాను. ఈ Konark టెంపుల్ చంద్రభాగా బీచ్కి 3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట. ఒడిస్సా రాష్ట్రంలో మొట్టమొదటి సూర్యకిరణాలు ఈ ప్రదేశంలోనే ప్రసరిస్తాయి అని అంటారు. అందుకే సముద్ర తీరాన సూర్యదేవుని గుడిని నిర్మించారు. చంద్రభాగా బీచ్కి పురాణ ఇతివృత్తం ఉంది. శ్రీకృష్ణుడు కుమారుడైన సాంబుడు శాపానికి గురైన వాడే కుష్టి వ్యాధికి గురయ్యాడనమాట. సో ఆ సాంబుడి శాపాన్ని విముక్తి చేసుకోవడం కోసం చంద్రభాగా నది సముద్రంలో కలిసే చోట, ఆ సముద్రంలో కలిసే చోట సూర్య భగవానుడి కోసం తపస్సు చేశాడనమాట సాంబుడు, శాప విమోచనం పొందడానికి. అయితే ఆ శాప విమోచనం పొందే క్రమంలో సముద్ర ఒడ్డున సాంబుడికి సూర్య విగ్రహం దొరికిందంట. అదే కోనార్క్లోని సూర్య విగ్రహం ఒకప్పుడు ఉండేది. మరి ఆ సూర్య విగ్రహం ఇప్పుడు ఏమైంది అనుకుంటున్నారు? ఆ సూర్య విగ్రహం పూరి టెంపుల్లో ఉంటుంది అని ఇక్కడ ఉండే వాళ్ళు చెప్తున్నారు. కాకపోతే ఒక మ్యూజియంలో కూడా ఆ సూర్య విగ్రహం ఉంది అని చాలామంది అంటూ ఉంటారు. సో ఇక్కడ వాళ్ళు మాత్రం పూరి టెంపుల్లో ఉండే సూర్య విగ్రహమే ఈ కోనార్క్లో ఉండే విగ్రహం అని చెప్పారనమాట. సో Konark అంటే మీకు మీనింగ్ తెలుసా? Konark అంటే కోణము ప్లస్ ఆర్క్. కోణము అంటే దిక్కు, ఆర్క్ అంటే సూర్యుడు. పూరీ క్షేత్రానికి ఈశాన్యంలో ఉన్న సూర్యదేవుని టెంపుల్ అని మీనింగ్ అన్నమాట ఈ Konark అంటే. ఇంకోటి ఏంటంటే ఆ టెంపుల్లో ఉండే విగ్రహంతో పాటు అరుణ స్తంభం కూడా ఉండేది. ఇవి రెండు ఈ టెంపుల్కి ఫేమస్ అన్నమాట. ఆ అరుణ స్తంభం పూరి టెంపుల్లో ఎంట్రన్స్లో ఉంటుంది. మీరు పూరి టెంపుల్ని విజిట్ చేస్తే కనుక ఆ స్తంభము, అరుణ స్తంభము ఈ క్షేత్రంలో ఉండేదన్నమాట ముందు. ఈ టెంపుల్కి ఎంట్రన్స్ టికెట్ ఉందండి. 35 రూపీస్ ఏదో ఉంది. ఇక్కడికి రాజస్థాన్ నుండి వచ్చారు వీళ్ళందరూ. అంటే టూరిస్టుల్లాగా వస్తారు కదా, సో వాళ్ళందరూ ఒకే వేషధారణతో ఉండడంతో చూడ్డానికి ఎంత అందంగా ఉందో చూడండి. ఆ టెంపుల్కి ఇంకా కలర్ఫుల్గా ఉన్నట్టుంది. మేము కూడా వాళ్ళతో పాటు ఒక చిన్న పిక్ తీసుకున్నామన్నమాట. వాళ్ళ ఎవరి కల్చర్ వాళ్ళకి ఎంత బాగా సూట్ అవుతుంది కదా. వీళ్ళు ఇంకో సెట్ ఆఫ్ టూరిస్టులు అన్నమాట.
కలర్‌ఫుల్‌గా ఉండడంతో ఆ టెంపుల్‌కి ఒక రకమైన కళ వచ్చినట్టుగా ఉంది కదా! ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. అక్కడి వరకు వెళ్ళనీయకుండా అక్కడ స్టార్టింగ్‌లో వాచ్‌మ్యాన్ ఉన్నారు. సో, తను వెళ్ళనివ్వట్లేదన్నమాట అక్కడ. తను ఎక్కిన ఆ గుర్రం ఉంది చూసారా? ఇలా బలంగా ఉండే గుర్రాలు ఈ మొత్తం టెంపుల్‌కి 7 ఉన్నాయన్నమాట. ఈ టెంపుల్ చూడ్డానికి ఒక రథం ఆకారంలో ఉంటుంది. యాక్చువల్‌గా ఇది 12వ శతాబ్దంలో నిర్మించారన్నమాట. ఈ టెంపుల్‌ని తూర్పు గంగా రాజవంశానికి చెందిన నరసింహదేవ నిర్మించారు. 1238లో స్టార్ట్ చేస్తే 1250లో కంప్లీట్ చేశారన్నమాట. అయితే ఈ టెంపుల్‌ని పద్మక్షేత్రం అని కూడా అంటారు. ఎందుకంటే గయాసురుడనే రాక్షసుడిని వధించినప్పుడు శ్రీ మహావిష్ణువు తన శంఖాన్ని పూరిలో, చక్రాన్ని bhuvaneswar లో, గదను జాజీపూర్‌లో, పద్మాన్ని కోనార్క్‌లో పెట్టాడంట. అందుకే ఈ క్షేత్రాన్ని, ఈ ప్రదేశాన్ని పద్మక్షేత్రం అని కూడా పిలిచేవారంట. Konark సూర్యదేవుణ్ణి 1200 మంది శిల్పులు 12 సంవత్సరాలు కష్టపడి అద్భుతంగా నిర్మించారు. సూర్యభగవాన్ని రథమాకారంలో నిర్మించబడిన ఈ ఆలయం నగీషులు చెక్కిన శిల్పాలతో అలంకరించబడింది. ఈ ఆలయాన్ని 7 బలమైన గుర్రాలు 12 జతల చక్రాలతో లాగుతున్న రథమాకారంలో ఉంటుంది. ఈ రథంలోని 12 జతల చక్రాలు సంవత్సరానికి 12 నెలలుగా, మొత్తం 24 చక్రాలు రోజుకు 24 గంటలకు చిహ్నాలుగా చెబుతారు. పూర్వకాలంలో 7 గుర్రాలు ఇంద్రధనస్సులోని 7 రంగులకు గుర్తుగా వీటిని పెట్టారంట. మీకు గుర్తుందా? కాంతి, మన సూర్యకాంతి నార్మల్‌గా 7 రంగులుగా, ఇంద్రధనస్సులోని 7 రంగులుగా విభజించబడి ఉంటుందని. సో, మనకు తెలిసింది తర్వాత అయితే ఈ టెక్నాలజీ ముందే ఉన్నట్టు కదా! చూడండి ఎంత అడ్వాన్స్‌డ్‌గా ఉందో మన టెక్నాలజీ. మనం దాన్నే మళ్ళీ కనిపెట్టి కొత్తగా కనిపెట్టినట్టు ఫీల్ అవుతాం కదా! ఎంత బ్యూటిఫుల్‌గా ఉందంటే, ఈ చక్రం చూసారు కదా! ఈ చక్రము మనకు రోజులో ఉండే 12, 3, 6, 9 అలాంటి ముల్లులను చూయిస్తున్నట్టు ఉంటుంది. పర్ఫెక్ట్‌గా టైం తెలుస్తుందంట. ఈ గ్రీనరీ దాని చుట్టూ దానికి ఇంకో ఎక్స్‌ట్రా అందాన్ని చేకూర్చాయసలు. ఎంత బ్యూటిఫుల్‌గా ఉందో. చుట్టూ ఒకే ఆకారంలో ఉంటుంది. అండ్ టైం కూడా మనకి నార్మల్‌గా ఎప్పుడైతే ఎండ దానిపైన పడుతుందో దాన్ని బట్టి వచ్చే నీడతో తెలుస్తుందంట ఎంత టైం అవుతుంది అని. కొన్ని సెకండ్స్ మాత్రమే వేరియేషన్ ఉంటుందంట. ఆ చక్రం అంత పర్ఫెక్ట్‌గా చూయిస్తుందంట. మన జెండాలోని చక్రానికి కూడా అశోక చక్రం ఉంటుంది కదా! ఆ చక్రాన్ని దీని మూలం నుంచే తీసుకున్నారంట.
ఇలాంటి ఇతివృత్తం ఉన్న టెంపుల్స్‌ని కానీ, ఇలాంటి ప్లేసెస్‌ని కానీ మన నెక్స్ట్ జనరేషన్‌కి చూయించాలి. వాళ్ళకి మన ప్రీవియస్ వాళ్ళు ఎంత కష్టపడ్డారు, ఎంత కష్టపడితే ఇంత అద్భుతమైన శిల్పకళలున్నాయి అని తెలియాలి అంటే ఖచ్చితంగా ఈ ప్లేసెస్‌ని చూయించాలి వాళ్ళకి. అప్పుడే మన పురాణాలు, వాటి గొప్పతనాలు వాళ్ళకి తెలుస్తాయి. మనము ఈ స్టేజ్‌లో చూస్తున్నాము అనంటే వాళ్ళసలు వాళ్ళు చూసే టైంకి ఈ ప్లేసెస్ అన్నీ కూడా మొత్తం శిథిలమైపోతాయేమో! ఇంత అడుగు స్టేజ్‌కెళ్ళిపోయాయి కదా! ఇది యాక్చువల్‌గా 20% మాత్రమేనంట. 100% ఉన్నప్పుడు దీని అందం ఎంత బాగుండేదో కదా! ప్రతి ఒక్క ప్లేస్‌లో ఏదో ఒక చెక్కిన శిల్పం కానీ, ప్రతీది డీటెయిల్డ్‌గా ఉండే ప్లేస్ కానీ ఉంది. ఇది 20% మాత్రమేనంట. మొత్తం కూల్చేశారంట. ఔరంగజేబ్ టైంలో ఈ మన హిందూ ధర్మం ఉండొద్దు అని చెప్పేసి మొత్తాన్ని కూల్చి పారేశారంట. ఇలా లాకేసుంది కదా! లోపలుంది కూడా సూర్య భగవాన్ చిన్న మూర్తి అన్నమాట. వాళ్ళు తాళాలు వేసి అలా కొన్నిటిని కాపాడుతున్నారు. గవర్నమెంట్ వాళ్ళు ఈ టెంపుల్స్‌ని కొన్ని రకాల రాడ్స్‌తో వాటితో దాన్ని ఇంకా కొంచెం ప్రొటెక్ట్ చేస్తున్నారు. మేబీ ఇంకాస్త దీన్ని బెటర్ చేయొచ్చేమో. అలా ప్రతి దగ్గర రాడ్స్ పెట్టేసి ఆపుతున్నారనమాట. ఇది ఇంకా కూలిపోకుండా ఉండడానికి. మేము అలా టెంపుల్ మొత్తం తిరిగేసాక లాన్‌లో కూర్చున్నాము. సో, మా ఆయన దాన్ని మెమరబుల్ మూమెంట్‌గా క్రియేట్ చేయడం కోసం తను శ్రమిస్తున్నాడనమాట. మా వదిన, నేను అలా కూర్చున్నాము. ఇది ప్రతి వైపు ఇలానే ఉంది. ఇదే రూపంలో ఉంది. నాలుగు వైపులా కూడా. ప్రతి ఎంట్రన్స్ గూడా క్లోజ్ చేసేసారు మొత్తానికి లోపలికెళ్ళడానికి రాకుండా. మొత్తం లోపల కూలిపోయిందంట. అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. మన హిందూ ధర్మం ఎంత గొప్పదో అనిపిస్తుంది కదా! వీళ్ళు ఎన్ని సంవత్సరాలు ఎంత కష్టపడుంటారు ఈ రాయిని ఇంత డీటెయిల్డ్‌గా చెక్కడం కోసం. ప్రతి దాంట్లో ఏదో ఒక మీనింగ్ ఉంది. ప్రతి శిల్పంలో, ప్రతి దాంట్లో కూడా ఎంత బాగా అనిపిస్తుందో అక్కడికెళ్ళినప్పుడు చాలా ప్రౌడ్ మూమెంట్ లాగా అనిపిస్తుంది. ఇంత గొప్ప దాంట్లో, ఇంత గొప్ప హిందూ ధర్మంలో మనము ఉన్నందుకు. దీని తర్వాత మేము పూరికి వెళ్ళిపోయామన్నమాట. దీని తర్వాత మేము ఆ రోజు చూడాల్సిన ప్లేస్ పూరి అన్నమాట. సో, బయట నుంచి ఇది ఇలా ఉంది. ఇక్కడ ఉన్న ఈ ఇనుప రాడ్లున్నాయి కదా! ఇవే అంట వాటి లోపల గుడి లోపల యూజ్ చేసినవి ఇలాంటివే అన్నమాట. అవి ఇప్పటికి గూడా ఎక్కడో కొంచెం తుప్పు పట్టుంది కానీ అసలు ఎంత స్ట్రాంగ్‌గా ఉన్నాయో. ఇంత బలంగా ఉన్న ఇనుము అసలు కనీసం వాళ్ళకు దాన్ని లేపడానికి కూడా ఎన్ని ఎన్ని జంతువులను యూజ్ చేసుంటారో, లేకపోతే అది అంత స్ట్రాంగ్ ఉన్న వాటిని ఒక్కటి లేపడం కూడా చాలా కష్టమనమాట.
చాలా గట్టిగా ఉన్నాయి అవి. మనం ఇప్పుడు ఇనుము కాస్త బయట పడేస్తానే అది మొత్తం తుప్పు పట్టేసి పాడైపోతుంది. మరి ఇది ఎలాంటి మెటలో అర్థం కావట్లేదు. అంత స్ట్రాంగ్‌గా ఉంది. మొత్తానికి Konark బీచ్, ఇదే చంద్రభాగా బీచ్ అన్నమాట. ఇక్కడికి చేరుకున్నాము. చాలా ప్లెజెంట్‌గా అనిపించింది. నేను నా జీవితంలో మొదటిసారిగా చూస్తున్నాను సముద్రాన్ని. ఎంత బావుందో కదా! ఇక్కడ నార్మల్‌గా వర్షాకాలంలో మన దగ్గర మామిడి పళ్ళు దొరకవు. కాకపోతే అక్కడ మామిడి పళ్ళున్నాయి. వదిన వాళ్ళు అవే తింటున్నారు. నార్మల్‌గా మామిడి పళ్ళు ఈ సీజన్‌లో అది ఎంత టేస్టీగా ఉందంటే, నాకెందుకో ఒరిస్సా అసలు నాన్ పొల్యూటెడ్ ఏరియా లాగా అనిపించింది. అక్కడ ప్రతీదీ అంత స్వచ్ఛంగా దొరుకుతుందనిపించింది. చాలా బాగా అనిపించింది. లైఫ్‌లో ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేసెసే ఇవన్నీ. మనం ఉంటున్న ప్రెజెంట్ పొల్యూటెడ్ ఏరియాస్‌తో పోలిస్తే ఇది చాలా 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 బెటర్ అనమాట. సో, అలా పరిని తీసుకొనెళ్లారాయన సముద్రానికి. అదేమైతుందంటే ఒక అల మనల్ని వెనక్కి నెట్టేస్తుంది. సో, అది దాంతో భయపడిపోయి అదసలు ఏ రేంజ్‌లో ఉరుకుతుందో ఒకసారి చూడండి ఇప్పుడు మీరు. ఒక ఫస్ట్ టైమ్ వచ్చిన అలకి అది భయపడలేదు. తర్వాత ఇప్పుడు పెద్ద అల వస్తుంది చూడండి. మా ఆయన అది ఎక్సైట్ ఫీల్ అవుతుందనుకుంటున్నారు. స్టార్టింగ్ అది అలానే ఫీల్ అయింది. వాటర్ అంటే దానికి చాలా ఇష్టం అనమాట. సో, అలా అది నిల్చుంది. స్టార్టింగ్ బానే అనిపించింది దానికి. తర్వాత అది ఇసుకతో పాటు లోపలికి నెట్టేస్తుందనమాట. ఇంకా తర్వాత అదసలు ఆగలేదనమాట. కారు వరకు వెళ్ళిపోయిందది. దాన్ని మళ్ళీ నానా తంటాలు పడి తీసుకొచ్చామనమాట. అంత ఫోర్స్‌గా కొట్టేసరికి వాటరు అది భయపడిపోయింది. ఇంక తర్వాత మా ఆయన రన్ చేస్తూ వెళ్ళి దాన్ని తీసుకొనొచ్చారనమాట. వాటర్‌తో పాటు ఇసుక గూడా వచ్చేస్తుంది. అందుకది భయపడింది. తర్వాత ఇలా ఇసుకలో కూర్చొని ఆడుతూ ఉందనమాట. పిల్లలు దేనికైనా ఎంత ఇష్టపడతారో, అదే అతిగా అవుతే అంత భయపడతారు కూడా. తర్వాత అదసలు వాటర్‌లోకే రాలేదు. అలా కూర్చొని ఆడుతా ఉంది. ఎంత బావుందో వాటర్‌తో. ఇంత ప్రశాంతంగా ఉండే సముద్రం కూడా ఒకేసారి లోపలికి లాక్కెళ్ళిపోతుంది కదా! అది నెడుతున్నట్టే అనిపిస్తుంది.
అక్కడ పైన పాతిన జెండాని తీస్తున్నారనమాట. మీలో ఎంతమందికి తెలుసు ఇక్కడ ఉండే జెండాని రోజు మారుస్తారు అని? ఇది 1800 సంవత్సరాల నుంచి జరుగుతుందంట ఇలా జెండాను మార్చడం. ఎప్పుడైతే ఆ జెండాను మార్చడం మానేస్తారో అక్కడి నుంచి 18 సంవత్సరాలు ఆ టెంపుల్‌ని క్లోజ్ చేయాల్సొస్తుందంట. అలా వాళ్ళ నమ్మకము. అందుకే ప్రతిరోజు మారుస్తారంట వాళ్ళు ఆ టెంపుల్ పైన ఉండే జెండాని. అది ఎంత కష్టమో తెలుసా? మీకు చూడ్డానికి ఇక్కడ నుంచి చిన్నగా అనిపిస్తుంది కదా! కాకపోతే అది చాలా పెద్దగా ఉంది ఆ టెంపుల్ పైకెళ్ళడం. ఇలా వేరే ఆపోజిట్ వైపు వెళ్తుంది జెండా అని అంటారు. కాకపోతే చూడండి, వేరే దానిపైన ఉన్న జెండా, దానిపైన ఉన్న జెండా ఒకే యాంగిల్‌లో వెళ్తుంది. ఒకే వైపు వెళ్తుంది. అలాంటిదేం లేదు. నేనిక్కడ విన్నదేంటంటే ఆపోజిట్ డైరెక్షన్‌లో వెళ్తుంది అని. లేదండి, ఒకే డైరెక్షన్‌లో వెళ్తుంది. మీరు వేరే వాటితో కంపేర్ చేసినా గాలి ఎటువైపు ఉందో జెండా కూడా అటువైపే ఉంది. అక్కడ మీకు కనిపిస్తున్నాడా పర్సన్ ఎంత చిన్నగా ఉన్నాడో? ఇంగ మీకు తర్వాత కూడా వేరేవి మార్చినప్పుడు కూడా జనాలు కనిపిస్తారు. అంత చిన్నగా ఉన్నారంటే అది ఎంత హైట్‌లో ఉందో చూడండి. ఈ టెంపుల్ గురించి నాకు తెలిసిన స్టోరీని నేను మీతో షేర్ చేసుకుంటాను. పూర్వకాలంలో ఇంద్రద్యుమ్న అనే మహారాజు ఉండేవాడంట. ఆయన ఆయన పరిపాలించిన కాలాన్ని ఇంకా ప్రత్యేకంగా చేయడానికి దేవుణ్ణి నిజ రూపంలో ప్రతిష్ఠించాలనుకున్నాడంట. ఆ క్రమంలో సముద్రంలో దొరికిన ఒక పెద్ద ఈ టెంపుల్ గురించి నాకు తెలిసిన స్టోరీని నేను మీతో షేర్ చేసుకుంటాను. పూర్వకాలంలో ఇంద్రద్యుమ్నుడనే మహారాజు తను పరిపాలించిన కాలాన్ని ఇంకా ప్రత్యేకంగా చేయడానికి దేవుణ్ణి నిజ రూపంలో అక్కడ ప్రతిష్ఠించాలనుకున్నారంట. ఈ క్రమంలో సముద్రంలో ఒక పెద్ద చెక్క దొరికితే దాంతో ఆ దేవుణ్ణి నిర్మించాలి అనుకున్నాడు. ఆ క్రమంలో అనేక శిల్పులను పిలిచి అందులో నుంచి అనంత మహారాణా అనే ఒక ముసలాయనని దీనికి ఎంచుకున్నాడనమాట. ఇంకెవరు ఆ చెక్కను ముట్టలేకపోయారంట. ఆయన మాత్రమే దాన్ని చెక్కగలడు అని నమ్మితే ఆయన 21 రోజులు నన్ను ఒక రూమ్‌లో గదిలో బంధించండి. నన్ను ఎప్పుడైతే నేను డోర్ తీస్తానో అప్పుడు మాత్రమే మీరు రావాలి. అంతకుముందు మీరసలు డోర్ తీయొద్దు అని చెప్పారు. కాకపోతే అన్ని రోజులు వినిపించిన ఆ చెక్కే శబ్దము ఆ రోజు వినిపియకపోవడంతో ఇంద్రద్యుమ్నుని పత్ని అయిన గుండీచా అనే ఆమ తను ఉన్నాడో లేదో, ముసలాయన మనం ఫుడ్ ఏం పెట్టలేదు కదా అని భయంతో డోర్ తీయడంతో దేవుళ్ళు అలా సగంలో మిగిలిపోయాయంట. ఆయన అక్కడే మాయమైపోయాడంట. ఇది అక్కడ స్టోరీ. ఇక్కడ అంతకుముందే జాతర జరగడంతో అవి అక్కడ రథాలు అలా ఉండిపోయాయన్నమాట.
అండ్ ఇక్కడ 7 కుండలతో ఫుడ్‌ని తయారు చేస్తారు. ప్రతి కుండ ఇక్కడ మనకు కనిపిస్తుంది. ప్రతి దానికి ఒక విశిష్టత ఉంది. చూడండి అక్కడ వాళ్ళు ఎంత చిన్నగా కనిపిస్తున్నారో. ప్రతిరోజు ఈ పని జరుగుతూనే ఉంటుందంట. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇది ఆగదంట. ఇక్కడ దేవుళ్ళో ఉండే బ్రహ్మ పదార్థమే దేవుని యొక్క గుండె అని చాలామంది నమ్ముతారు. దీన్ని నరసింహ శాలిగ్రామం అని కూడా అంటారు. ఇలాంటి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి ఈ టెంపుల్‌కి. ప్రతిసారి 7, 9, 12 సంవత్సరాలకు వచ్చే అధిక ఆషాఢంలో ఆ బ్రహ్మ పదార్థాన్ని కొత్తగా చెక్కిన దేవుడి రూపాలలోకి మారుస్తారంట. అది ఎవరూ చూడరంట. అది ఇక్కడ ప్రత్యేకత. ఎంత విశిష్టత ఉంది కదా ఈ గుడికి. ప్రతీదీ చాలా ప్రత్యేకంగా అనిపిస్తుంది. ఇక్కడ ఉండే ప్రతి టెంపుల్ కూడా ఒక మహారాజా హోదాని చూయిస్తుందన్నమాట. చాలా బాగుంది. చాలా ప్లెజెంట్‌గా అనిపించింది. మీరు తప్పకుండా విజిట్ చేయండి. అండ్ నాకు తెలిసి తెలియక ఏమైనా పొరపాట్లనుంటే తప్పకుండా క్షమించండి. అండ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఇంకేమైనా దీని గురించి అడిషనల్‌గా తెలుసుంటే కనుక నాతో షేర్ చేసుకోండి. అక్కడ వాళ్ళు మారుస్తున్న జెండాలను లోపల కూడా అమ్ముతారు. అది తీసుకోవడానికి చాలామంది ముందుకొస్తారు. ఇక్కడున్న ప్రతీదీ చాలా ప్లెజెంట్‌గా అనిపించింది. చాలా మెమరబుల్‌గా అనిపించింది. Thank you so much.